హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఏడు గుర్రాలు. కథను రచించిన వారు కె లక్ష్మణస్వామి గారు. చాలా కాలం క్రితము ఒక అరణ్యానికి సమీపంలో ఒక పేద కుటుంబము నివసిస్తూ ఉండేది. భార్య, భర్త, ఇద్దరు కొడుకులు ఎంతగా ఒళ్ళు విరుచుకొని శ్రమపడినా కడుపు నిండా తిండే ఉండేది కాదు. బట్టల మాట చెప్పనే అవసరం లేదు. ఛీ, ఈ బతుకు బతికే కన్నా ఊళ్ళ వెంబడి తిరిగి అడుక్కు తినటం మేలు అని పెద్ద కొడుకు ఒకనాడు తూర్పు తెల్లవారుతూ ఉండగా బయలుదేరి కనుచీకటి పడేదాకా నడిచి ఒక రాజభవనం చేరుకున్నాడు. భవనం ముందు మెట్ల మీద స్వయంగా నిలబడి ఉన్న రాజు వాణ్ణి చూసి, ఎవరు నువ్వు, ఎక్కడికి నీ ప్రయాణం అని అడిగాడు. ఒక చోటకని లేదు, ఎక్కడ పొట్టగడిస్తే అక్కడికే అన్నాడు పేదవాడి పెద్ద కొడుకు. నీకు పని కావాలన్నమాట. నా ఏడు గుర్రాల్ని కాస్తావా? నీకు వేరే జీతం ఇవ్వను. రోజల్లా గుర్రాల వెంట తిరిగి సాయంకాలం ఇంటికి వచ్చి గుర్రాలేం తిన్నది, ఏం తాగింది నాకు చెప్పాలి. నిజం చెప్పావంటే నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను. అబద్ధమాడినట్లయితే చావగొట్టి పంపించేస్తాను అన్నాడు రాజు. పేదవాడి పెద్ద కొడుక్కి ఇదేమంత కష్టమైన పనిగా కనిపించలేదు. వాడికప్పుడే తాను రాజుగారి అల్లుడైపోయినంత ఆనందం కలిగింది. మీ గుర్రాల్ని కాయటానికి నన్ను పెట్టుకోండి మహారాజా అన్నాడు వాడు. మర్నాడు వాడు తూర్పు తెల్లవారుతుండగానే గుర్రపుశాలకు వెళ్ళాడు. కాసావాడు 7 గుర్రాల్ని వదిలిపెట్టాడు. అవి తెల్లని అందమైన గుర్రపు పిల్లలు. బయటికి వస్తూనే శరవేగంతో బీళ్ళకేసి పరిగెత్తసాగాయి. పేదవాడి పెద్ద కొడుకు కాలి సత్తువు కొద్దీ వాటి వెనక దౌడు తీశాడు. గుర్రాలు ఎక్కడా ఆక్కుండా కొండల పక్కగా పరిగెత్తసాగాయి. పోయిన కొద్దీ వాటి వేగం హెచ్చింది కానీ తగ్గలేదు. ఎక్కడ చూసినా బోలెడంత పచ్చిక మేత ఉన్నప్పటికీ అవి మేయటానికి ఆగలేదు. కొండల దాకా వచ్చేసరికి పేదవాడి పెద్ద కొడుకు ఇక పరిగెత్తలేకపోయాడు. వాడి శరీరం అంతా చెమటతో తడిచిపోయింది. ఆయాసంతో ఎగరొప్పు వచ్చేసింది. కాళ్ళు తడబడుతున్నాయి. కొండ కింద ఒక గుడిసెలో కూర్చొని రాట్నం తిప్పుతున్న ఒక ముసలిది, రా బాబూ రా, చెమట తుడుస్తాను అని వాణ్ణి ప్రేమగా ఆహ్వానించింది. వాడు ఆశ్చర్యపడుతూ ముసలిదానికేసి చూసి గుర్రాల కోసం చూసేలోపుగా అవి ఎటో వెళ్ళిపోయాయి. ఇక వాటిని తాను అందుకునే ఆశ లేదని నిశ్చయించుకొని పేదవాడి పెద్ద కొడుకు ముసలిదాన్ని గుడిసెలోకి ప్రవేశించాడు. ముసలిది వాడి ఒంటి మీద చెమటంతా తుడిచి విసిరి జుట్టు దువ్వి ఉపచారాలు చేసింది. కాస్త విశ్రాంతి పొందిన మీదట వాడు లేచి నిలబడి, ఇంక నేను తిన్నగా మా ఇంటికి పోతాను. రాజుగారింటికి వెళ్ళటం వృధా. వెళితే రాజుగారు గుర్రాలేం తిన్నాయి, ఏం తాగాయి అని అడుగుతారు. చెప్పలేకపోతే చావుగొట్టి పంపించేస్తారు. దెబ్బలు కూడా దేనికి అన్నాడు.
ఈ మాత్రానికే భయపడతావేంటి బాబు? గుర్రాలు గడ్డి తిని నీళ్లు తాగుతాయి. రాజుతో ఆ మాటే చెప్పు అని ముసలిది వాడికి సలహా ఇచ్చింది. సాయంకాలమై గుర్రాలు తిరిగి వచ్చేదాకా పేదవాడి పెద్ద కొడుకు ముసలిదాని గుడిసెలోనే ఉండి వాటి వెనకాలే రాజభవనానికి వెళ్ళాడు. వాణ్ణి చూస్తూనే రాజు, గుర్రాల్ని జాగ్రత్తగా కాచావా? అవి ఏం తిన్నాయి, ఏం తాగాయి అని అడిగాడు. గడ్డి తిని నీళ్లు తాగాయి అన్నాడు పేదవాడి పెద్ద కొడుకు. వీణ్ణి పట్టుకొని చావ చితకొట్టి పంపించేసేయండి అన్నాడు రాజు కోపంగా తన భటులతో. ముసలిదాని సలహా విన్నందుకు ఒళ్ళంతా హూనం చేయించుకొని పేదవాడి పెద్ద కొడుకు సగం ప్రాణంతో ఇంటికి తిరిగి వచ్చాడు. పెద్దవాడు తిరిగి రాగానే చిన్నవాడు తన పొట్ట తాను పోషించుకుంటానని ఇంటి నుంచి బయలుదేరాడు. వాడు కూడా రోజల్లా నడిచి చీకటి పడేవేళకు రాజభవనం చేరుకున్నాడు. రాజువాణ్ణి తన గుర్రాలు కాయమని, అవి ఏం తినేది ఏం తాగేది చెప్పమని, నిజం చెబితే తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానని, అబద్ధం చెబితే చావగొట్టిస్తానని అన్నాడు. అందుకు సిద్ధపడ్డాడు చిన్నవాడు. మర్నాడు తెల్లవారుతుండగానే గుర్రాల్ని వదిలారు. అవి పరిగెత్తసాగాయి. చిన్నవాడు వాటికంటే ముందుగా పరిగెత్తుతూ, రండి, నాతో పందెం వేసి పరిగెత్తండి అని వాటిని ఆహ్వానించాడు. గుర్రాలు కొండ ప్రాంతాన్ని చేరేసరికి వాడింకా పరిగెడుతూనే ఉన్నాడు. వాడి ఒళ్ళు చెమటలు దిగకారుతున్నది. అయినా వాడు పరుగు మానలేదు. ఇంతలో వాడు అవ్వ ఉన్న గుడిసెను సమీపించాడు. రాబాబు రా, చెమట తుడుస్తాను అని ముసలిది వాణ్ణి ఆహ్వానించింది. నేను నీకు చిక్కినప్పటి మాట కదా అంటూ వాడు పరుగుతీశాడు. కాని వాడికి అలుపు వచ్చేస్తున్నది. అప్పటిదాకా వాడు గుర్రాలతో సమంగా పరిగెత్తాడు గాని గుర్రాలు ఇంక వాణ్ణి దాటిపోయేటట్లు కనిపించాయి. వాడు అన్నిటికన్నా వెనకగా ఉన్న గుర్రం జూలు పట్టుకొని ఒక్క ఎగురున దాని వీపి మీదకెక్కి కూర్చున్నాడు. ఆ గుర్రాలు అలా చాలా దూరం పరిగెత్తి ఒక దట్టమైన అరణ్యం మధ్య ఉన్న ఒక దేవాలయ ప్రాకారం వద్ద నిలిచాయి. అదే వాటి గమ్యస్థానమని గ్రహించి చిన్నవాడు తానెక్కిన గుర్రం మీద నుంచి దిగి ఆలయ ప్రాంగణం కేసి నడిచాడు. గుర్రాలు ఒకటొకటిగా ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టి అందమైన యువకులుగా మారిపోయాయి. ఈ వింత పరివర్తన చూస్తూనే చిన్నవాడు నిర్ఘాంతపోయాడు. ఆ యువకులలో పెద్దవాడు పేదవాడి చిన్న కొడుకును దగ్గరకు పిలిచి తమ విషయం ఇలా చెప్పాడు. మేమేడుగురము రాజుగారి కొడుకులం. మా నాన్న నీకిచ్చి పెళ్లి చేస్తానన్నది మా చెల్లెల్నే. దారిలో నిన్ను పిలిచిన ముసలితొత్తు మాయల మారిది. అదే తన మంత్రశక్తితో మమ్మల్ని ఇలా మార్చేసింది. దాని మంత్రము ఈ ఆలయం ఆవరణలో పనిచేయదు. అందుచేత మేము పగలు సాధ్యమైనంతసేపు ఇక్కడే మనుషులుగా ఉంటాం. మనుషులు తినే తిండి తింటాము, మనుషులు తాగే పానీయాలు తాగుతాం. మేమేమేమి తింటామో తాగుతామో నువ్వు చూస్తావు గనక ఆ సంగతి మా నాన్నకు చెప్పగానే ఆయన మా చెల్లెల్ని నీకిచ్చి పెళ్లి చేస్తాడు.
ఆ తర్వాత నీ వల్ల మాకొక ఉపకారం కావాలి. ఈ గర్భగుడిలో ఒక కత్తి ఉన్నది. అది మంత్రపూరితమైన కత్తి. నువ్వు దాన్ని తీసుకొని మాతో పాటు ఇంటికి వచ్చి రాత్రి మేము గుర్రపుశాలలో కట్టి ఉన్నప్పుడు ఆ కత్తితో మా తలలు నరికేయి. దానితో మాకీ గుర్రాల రూపం పోయి మనిషి రూపం శాశ్వతంగా వచ్చేస్తుంది. ఈ మాటలు చెప్పి పెద్ద రాకుమారుడు పేదవాడి చిన్న కొడుకును గర్భగుడిలోకి తీసుకొని పోయి ఒక మూల ఆనించి ఉన్న కత్తిని చూపించాడు. చిన్నవాడు దానిని రెండు చేతులా పట్టుకొని కూడా తేలికగా ఎత్తలేకపోయాడు. గర్భగుడిలోనే చిన్న గుంట ఉన్నది. అందులో ఉన్నది మంత్రజలమని, దాన్ని 3 గుక్కలు తాగమని రాజకుమారులు అన్నారు. చిన్నవాడా నీరు 3 గుక్కలు తాగి ఒక్క చేత్తోనే కత్తిని పట్టుకొని తేలికగా ఎత్తగలిగాడు. తర్వాత రాజకుమారులు ఆ గుడి ఆవరణలోనే వంట చేసుకున్నారు. వంటకు కావలసిన సమస్త పదార్థాలు గుడిలో ఒక పక్క ఉన్నాయి. రాజకుమారులతో పాటు చిన్నవాడు కూడా భోజనం చేశాడు. సూర్యాస్తమయం కాబోయేదాకా వారందరూ గుడిలోనే విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరారు. గుడి దాటి బయటికి రాగానే రాజకుమారులు యథాప్రకారము గుర్రాలుగా మారారు. పేదవాడి చిన్న కొడుకు కత్తితో సహా ఒక గుర్రం పైనకెక్కాడు. వాడు గుర్రాలతో తిరిగి వచ్చేటప్పుడు ముసలిది చిన్నవాణ్ణి చూసి కళ్ళ నిప్పులు రాలుస్తూ వాణ్ణి బెదిరించింది. చిన్నవాడు ఇల్లు చేరగానే రాజు, గుర్రాలను సరిగ్గా కాచావా అన్నాడు. కాస్తానన్న తర్వాత కాయకుండా ఉంటానా అన్నాడు చిన్నవాడు. అవి ఏం తిన్నాయి, ఏం తాగాయి అని రాజు మళ్ళీ అడిగాడు. మనుషులు తినే తిండే తిన్నాయి, మంత్రజలం తాగాయి అని జవాబిచ్చాడు చిన్నవాడు. ఈ మాట చెప్పగలవాడు ఒక్కడు కూడా లేకపోయే గదా. అన్న ప్రకారం నీకు నా కూతుర్నిచ్చి అల్లుడుగా చేసుకుంటాను అన్నాడు రాజు. ఆ రాత్రి అందరూ పడుకున్నాక చిన్నవాడు కత్తి తీసుకొని గుర్రపు శాలలోకి వెళ్ళాడు. కాని గుర్రాల మెడలు నరకాలంటే వాడికి చేతులు రాలేదు. చివరకు సాహసించి ఒక గుర్రం మెడ తెగ నరికాడు. వెంటనే దాని స్థానంలో ఒక రాజకుమారుడు నిలబడ్డాడు. ఆ తర్వాత వాడు ధైర్యంగా అన్ని గుర్రాల మెడలు నరికేశాడు. 7 రాజకుమారులు మంత్ర విముక్తి పొందారు. తన కొడుకులు తిరిగి పుట్టినట్లుగా రాజు సంతోషించాడు. రాజకుమార్తె ఎంతో కాలానికి తన అన్నల్ని కళ్ళారా చూసి ఆనంద బాష్పాలు రాల్చింది. ఆమెకు చిన్నవాడికి పెళ్లి నిశ్చయించారు. చిన్నవాడు తన తల్లిదండ్రులని అన్నను పిలిపించి వారిని కూడా రాజభవనంలో ఉంచాడు. పెళ్లి వైభవంగా జరిగింది. అందరూ సుఖంగా ఉన్నారు. మరొక కథ. కథ పేరు పరీక్షా ఫలితం. కథను రచించిన వారు జి అప్పారావు గారు. పూర్వము కేకయ దేశంలో వితస్థా నదీ తీరాన ప్రజ్ఞామతి అనే రాజు ఒకడుండేవాడు. ఆయన వద్ద జాగీరులు పొందిన వారిలో ధర్మపాలుడనే మహావీరుడొకడుండేవాడు. ధర్మపాలుడు అకాల మరణం పొందడం చేత అతని కొడుకైన సూరపాలుడు తన 12వ ఏటనే జాగీరుకు వారసుడయ్యాడు.
సూరపాలుడు చిన్నవాడు కావటం చేతను, అతని ఆస్తిని చూసేవారెవరూ లేకపోవటం చేతను అతని జాగీరి నుంచి కొన్ని సంవత్సరాల పాటు రాజుగారికి కప్పం వెళ్ళలేదు. 7-8 ఏళ్లగా ధర్మపాలుడు జాగీరి నుంచి కప్పం చెల్లుబడి కావటం లేదని తెలియగానే రాజు సూరపాలుడికి కబురు చేశాడు. ఒక నెల గడువులోగా సూరపాలుడు రాజుగారి దర్శనం చేసుకొని పక్షంలో జాగీరు మరొకరి పరమైతుందని వార్త రాగానే సూరపాలుడు తన స్నేహితుడైన క్షేమవర్మ అనేవాణ్ణి 20 మంది పరివారాన్ని వెంటబెట్టుకుని రాజధానికి బయలుదేరాడు. సూరపాలుడు అనుభవించే జాగీరు సుక్షేత్రం. అందులో బంగారం పండటమే కాక సమస్తమైన ప్రకృతి సంపదలను కలిగినటువంటిది. ఈ సంగతి తెలిసి రాజుగారి చిన్న కొడుకు ఒక దుర్మార్గపు ఆలోచన చేశాడు. సూరపాలుణ్ణి ఎలాగైనా దారిలోనే కడతీర్చినట్లయితే అతను వచ్చి రాజదర్శనం చేసుకోలేడు. అతను తన ఆజ్ఞను ఉల్లంఘించాడనుకొని రాజుగారు అతని జాగీర్ను లాగేసుకుంటారు. అప్పుడు రాజకుమారుడు తండ్రిని లాలించి దాన్ని తానే కాజేయవచ్చు. ఈ దుర్మార్గపు ఆలోచనను తన మిత్రుడైన మంత్రి కొడుకు కూడా చెప్పి ఒప్పించి అతన్ని కొందరు సైనికుల్ని వెంటబెట్టుకుని రాజధానికి ఒక ఆమడ దూరంలో సూరపాలుడు వచ్చే దారిలో అరణ్యం మధ్య మాటు వేసి ఉన్నాడు. సైనికులను చెట్ల చాటున దాచి రాజు కొడుకు మంత్రి కొడుకు కత్తులు ధరించి గుర్రాలెక్కి దారికి అడ్డంగా నిలబడ్డారు. గుర్రాలని యోధులను అంత దూరానే చూసి క్షేమవర్మ అందులో ఏదో మోసం ఉన్నట్లు శంకించి సూరపాలుణ్ణి పరివారాన్ని వెనకనే ఉండమని హెచ్చరించి తాను ఒక్కడే గుర్రాన్ని నడిపించుకుంటూ ముందుకు వచ్చాడు. అతనే సూరపాలుడై ఉంటాడనుకుని రాజు కొడుకు అతని దారిని అటకాయించి కాస్త గుర్రం కట్టేయి అన్నాడు. దారివ్వు, నేను వెళ్ళాలి అంటూ క్షేమవర్మ రాజకుమారిని తోసుకుంటూ ముందుకు పోవ ప్రయత్నించాడు. అంత మదమా అంటూ రాజకుమారుడు అతన్ని గుర్రం మీద నుంచి క్రిందికి ఒక్క తోపు తోసేశాడు. మరుక్షణమే సూరపాలుడు అతి వేగంతో తన గుర్రాన్ని పరిగెత్తించుకుంటూ వచ్చి, నిరాయుధుడిపై చేయి చేసుకుంటావా, సిగ్గులేదు అని రాజకుమారుణ్ణి అడిగాడు. ముందు నీ గతి నువ్వు చూసుకో అంటూ రాకుమారుడు సూరపాలుడిపైన కత్తి ఎత్తాడు. సూరపాలుడి కత్తి మెరుపులాగా పైకి వచ్చి రాజకుమారుడి కంఠాన్ని రెప్పపాటులో నరికేసింది. సూరపాలుడు అసాధారణ యోధుడన్న విషయము రాజకుమారుడికి తెలియదు. ఈ సంఘటన చూసి మంత్రికుమారుడు కొయ్యబారిపోయాడు. చెట్ల చాటున దాగిన సైనికులు కుక్కని పేనుల్లాగా అక్కడే ఉండిపోయారు. సూరపాలుడు తన మిత్రుడైన క్షేమవర్మను లేవదీసి గుర్రం మీద ఎక్కించి తన పరివారాన్ని కేకవేసి తిన్నగా రాజధానికి వెళ్ళాడు. అతను రాజదర్శనం చేసుకుని తమ రాజధానికి ఒక ఆమడ దూరంలో బందిపోటులు విశృంఖలంగా తిరుగుతున్నారని, ఒక ధూర్తుడు తనని చంపడానికి ప్రయత్నించాడని, నా మిత్రుణ్ణి అకారణంగా గుర్రం ఎదిరించి తోసేశాడని, నేను వాడి తల నరికి చక్కగా బుద్ధి చెప్పి వచ్చానని రాజుతో అన్నాడు.
మంచి పని చేశావు, అలాంటి వాళ్ళకిదే శిక్ష అన్నాడు రాజు. కాని అంతలోనే మంత్రి కొడుకు రాజకుమారుడి శవాన్ని తెచ్చి రాజు ముందు పడవేసి, మహారాజా, ఎంత దారుణం జరిగిందో చూడండి. ఈ నీచుడే అరణ్యంలో అబ్బాయి గారిపైన అకారణంగా కత్తి దూసి ఆత్మరక్షణకు కూడా అవకాశం ఇవ్వకుండా శిరచ్ఛేదం చేసేశాడు అన్నాడు. రాజుకు భరించరానంత దుఃఖము కోపము కలిగాయి. చనిపోయిన కొడుకంటే రాజుగారికి చాలా ప్రేమ. అందుచేత ఆయన కత్తి దూసి ఆ క్షణంలోనే సూరపాలుడి తల తీయటానికి సిద్ధపడ్డాడు. అయితే రాజుగారి కొలువులో ఉన్నవారంతా తొందరపాటు తగదని, సూరపాలుడేం చెప్పుకుంటాడో అది వినటం కనీస ధర్మమని చెబుతూ రాజుగారికి అడ్డు తగిలారు. నాకై నేను కయ్యానికి కాలు దువ్వలేదు. మొదట నాపైన మీ కుమారుడే చేయి చేసుకున్నాడు. అతనెవరో కూడా నాకు తెలియదు. మీ మంత్రి కుమారుడు పచ్చి అబద్ధం చెబుతున్నాడు. మీ దర్శనం కోసం వస్తున్నవాణ్ణి దారిలో కొట్లాటలు పెట్టుకోవటం వల్ల నాకేం ప్రయోజనం ఉంటుంది అని సూరపాలుడు చెప్పాడు. కానీ క్రోధంతో ఊగిపోతున్న రాజు చెవికి ఈ మాటలేమీ ఎక్కలేదు. నువ్వే అబద్ధమాడుతున్నావో మంత్రి కొడుకే అబద్ధమాడుతున్నాడో మాకెలా తెలుస్తుంది? ఇది దేవుడే తేల్చాలి. మీ ఇద్దరూ ద్వంద్వ యుద్ధం చేయండి. ఎవరు జయిస్తే వారిది నిజమని ఒప్పుకుంటాను అన్నాడు రాజు. సూరపాలుడు గట్టిగా 20 ఏళ్లు నిండనివాడు. మంత్రి కొడుకు 30 ఏళ్లవాడు, దృఢకాయుడు. అతని చేతిలో సూరపాలుడు నిశ్చయంగా చచ్చిపోతాడని, తన కొడుకు చావుకు ప్రతిక్రియ ఈ విధంగా జరిగిపోతుందని రాజు ఆశించాడు. అయితే సూరపాలుడి వేగంలో మంత్రి కొడుక్కి సగం కూడా లేదు. ఇద్దరూ కత్తులు దూసి కలయబడిన కొద్ది క్షణాలలో మంత్రి కొడుకు కూడా రాజు కొడుకును చేరుకున్నాడు. మహారాజా, ఇంతటితోనైనా ఈ విషయాన్ని వదిలిపెట్టండి. మీరన్న మాట ప్రకారము ఈ కుర్రవాడు నిరపరాధి అని తేలిపోయింది అన్నారు మంత్రులు. కాని రాజుకు సూరపాలుడిపై కసి జాస్తి అయింది గాని తగ్గలేదు. అతన్ని హతమార్చటానికి ఆయన మరొక ఎత్తు వేశాడు. నేను ఇతన్ని క్షమిస్తాను, కాని ముందుగా ఇతను నేను చెప్పిన పని ఒకటి చేసుకుని రావాలి. ఇతను కుషాను చక్రవర్తి ఆస్థానానికి వెళ్ళి అతని ఆస్థానంలో ముఖ్య అతిథిగా ఉన్న వ్యక్తిని చంపేసి చక్రవర్తి కిరీటం తెచ్చి నాకివ్వాలి. ఈ పని చేసినట్లయితే ఇతన్ని క్షమించటానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు రాజు, తన దురుద్దేశము అందరికీ తెలిసేలాగా. మిగతా వారంతా నిర్ఘాంతపోయి చూస్తుండగానే సూరపాలుడు తమ సెలవైతే అలాగే చేస్తాను అంటూ సభ నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అతను క్షేమవర్మను పరివారాన్ని రాజదారిలోనే వదిలి కుషాను రాజుండే నగరానికి ఒంటరిగా ప్రయాణమయ్యాడు. అది చాలా దూరం ప్రయాణమేగాక దుర్ఘటనమైన ప్రయాణం కూడాను. చక్రవర్తి ఉండే నగరానికి పడమటగా ఉండే కొండలోయలో రాక్షసులున్నారు. సూరపాలుడు ఆ లోయలు గుండా ప్రయాణం చేస్తూ రాక్షసుల రాజైన తామ్రాక్షుడనే వాడితో పోరాడి తన లాఘవంతో వాణ్ణి చంపి వాడి చేతికి ఉన్న బంగారు దండకడియం తీసుకుని చక్రవర్తి నగరం చేరుకున్నాడు.
సూరపాలుడు వచ్చి చేరే సమయానికి కుషాన నగరము మహావైభవంగా ఉంది. ఎందుకంటే ఆ రోజే చక్రవర్తి కుమార్తె అయిన మండలి అనే ఆమెకు పెళ్లి చేస్తున్నారు. రాజసౌధంలో చక్రవర్తి బంధుమిత్ర పరివార సమేతుడై కొలువు తీరి ఉన్నాడు. చక్రవర్తికి ఒక పక్క ఆయన కుమార్తె, రెండవ పక్క ఆమెను పెళ్లాడబోయేవాడు కూర్చొని ఉన్నారు. సూరపాలుడు తిన్నగా చక్రవర్తి ఎదుటికి వెళ్ళి వంగి నమస్కారం చేసి, ఇది రాజాజ్ఞ అంటూ చప్పున కత్తి దూసి పెళ్లి కొడుకు తల నరికేశాడు. అతిథులు హాహాకారాలు చేశారు. చక్రవర్తి నోట కొంతసేపు మాట రాలేదు. రాజభవనమంతా గొగ్గోలెత్తిపోయే ఆ క్షణంలో మండలి ఒక్కతే మాత్రము తృప్తిగా ఒక్క నిట్టూర్పు విడిచింది. ఎందుకంటే ఆమెకు ఆ వరుణ్ణి పెళ్లాడటము ఎంత మాత్రమూ ఇష్టం లేదు. వాడు పరమ కిరాతకుడు, మానవత్వం ఏమాత్రమూ లేని కర్కోటకుడు. ఈ దుర్మార్గుణ్ణి పట్టుకోండి అని చక్రవర్తి చివరకు కేకపెట్టాడు. మహారాజా, మన్నించాలి, నేను మీకు కీడు కోరి వచ్చిన వాణ్ణి కాను. మా రాజుగారి ఆజ్ఞ పాలిస్తున్నాను అంతే. మీ కిరీటం కూడా ఇచ్చేశారంటే నేను వచ్చిన పని తీరిపోతుంది. నా దారిన నేను వెళ్ళిపోతాను. మీకు నా ముఖం మరి చూపించను అన్నాడు సూరపాలుడు వినయంగా. ఈ మాటలకు చక్రవర్తి శాంతించకపోగా మరింత మతిపోయిన వాడలే అయిపోయి, ఈ వెర్రివాణ్ణి వెంటనే తీసుకుని పోయి చీకటి కొట్టులో వేసి ఆకలి దప్పులతో చావనివ్వండి అని రంకెలు పెట్టాడు. నన్ను సామాన్యుడి కింద కట్టేయకండి. నేను తామ్రాక్షుడనే రాక్షసరాజును చంపినవాణ్ణి. ఇదిగో అతని శవం నుంచి నేను తీసుకుని వచ్చిన దండకడియము అన్నాడు సూరపాలుడు. అది కూడా చక్రవర్తి వినిపించుకోలేదు. చక్రవర్తి ఆజ్ఞ ప్రకారము ఆయన భృత్యులు సూరపాలుని చుట్టుముట్టి పట్టుకొని తీసుకొని పోయి చీకటి కొట్టులో పడేసి తాళం పెట్టేశారు. ఆ రోజు మర్నాడు పగలు గడిచింది. సూరపాలుడు తిండి నీరు కూడా లేకుండా గాఢాంధకారంలో కటిక నేలపై పడుకొని, ఇక నాకు ఈ లోకంతో రుణం తీరిపోయినట్టే. తన కొడుకును చంపినందుకు ప్రజ్ఞామతి మహారాజు నా పైన బాగానే పగ తీర్చుకున్నాడు అనుకున్నాడు. అయితే ఉన్నట్టుండి అంధకారంలో ఆశారేఖలాగా వెలుగు ప్రవేశించింది. ఎవరో దీపం పట్టుకుని అతనున్న చీకటి కొట్టులోకి వచ్చారు. ఆ దీపం వెలుగులో సూరపాలుడు చక్రవర్తి కుమార్తెను మండలిని గుర్తించాడు. నీకు భోజనము నీరు తెచ్చాను, తీసుకో. కారా గృహాధికారికి లంచం పెట్టి మన పక్షం చేసుకున్నాను, అతన్ని నమ్మవచ్చు అన్నది మండలి సూరపాలుడితో. అది మొదలు మండలి ప్రతి రాత్రి అతనికి భోజనము నీరు తెచ్చిపెడుతూ వచ్చింది. ఇద్దరూ మాట్లాడుకునేవారు. తనని ఒక కిరాతకుడి భార్య కాకుండా కాపాడినందుకు చక్రవర్తి కూతురు కృతజ్ఞత తెలుపుకున్నది. చీకటి కొట్టులో తిండికి దప్పికి మాడి చావకుండా కాపాడుతున్నందుకు సూరపాలుడు కృతజ్ఞత తెలుపుకున్నాడు. కానీ చీకటి కొట్టులో నుంచి బయటికి పోయే మార్గమేదో అతనికి తెలియలేదు, ఆమెకి తెలియలేదు. ఒక నెల రోజులు గడవనిచ్చి కారా గృహాధికారి చక్రవర్తి వద్దకు వెళ్ళి, మహాప్రభు, వెర్రివాడు మరణించాడు అని విన్నవించాడు.
పీడ వదిలిపోయింది అన్నాడు చక్రవర్తి సంతోషంగా. ఇది జరిగిన కొద్ది రోజులకే చక్రవర్తికి పెద్ద ప్రమాదం వచ్చిపడింది. సూరపాలుడి చేతిలో చచ్చిన తామ్రాక్షుడి తమ్ముడు ధూమ్రాక్షుడనే రాక్షసుడు చక్రవర్తి పైకి వస్తున్నట్లు తెలిసింది. చక్రవర్తి కంగారు పడిపోయాడు. రాక్షసులతో కయ్యం పెట్టుకుంటే అది ఎక్కడికి దారి తీసేది తెలియదు. తామ్రాక్షుణ్ణి చంపిన కుర్రవాడే ఉంటే ఈ ధూమ్రాక్షుడి సంగతి తేల్చును అన్నది మండలి తండ్రితో. నిజమే కాని వాడు చీకటి కొట్టులో తిండికి మాడి చచ్చాడు కదా అన్నాడు చక్రవర్తి. మండలి తండ్రి కాళ్లపైన పడి ముందుగానే క్షమాపణ చెప్పుకొని, అతను చావలేదు, నేను అతనికి రోజూ భోజనం పంపుతూనే ఉన్నాను. అతన్ని చెర విడిపించినట్లయితే ఈ ధూమ్రాక్షుడితో పోట్లాడతాడు అన్నది. చక్రవర్తికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. రాక్షసులు విచిత్రమైన వాళ్ళు. తమలో ఏ ఒక్కడైనా మరొకడితో పోరి చచ్చిపోతే వారు పట్టించుకోరు. ఒక్క రాక్షసుడిపైకి సేనను పంపి చంపించినట్లయితే లోయలో ఉండే రాక్షసులంతా వచ్చిపడి రాజ్యాన్ని రాజధానిని మట్టుబెట్టిస్తారు. చక్రవర్తి తక్షణమే కారాగృహానికి మనిషిని పంపి సూరపాలుణ్ణి పిలిపించి, నీ చేత చచ్చిన రాక్షసుడి తమ్ముడు మన పైకి వస్తున్నాడు. నువ్వు వెళ్ళి వాడితో యుద్ధం చేసి జయిస్తివా, నీకు నా కిరీటమే కాదు నా కూతుర్ని కూడా ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు. అందుకు నేను సిద్ధమే అన్నాడు సూరపాలుడు. అతను వెళ్ళి ధూమ్రాక్షుడితో పోరాడాడు. అతను తన గద ఎత్తి నెత్తిమీద పెట్టే లోపల సూరపాలుడు వాడి గుండెను తన కత్తితో చీల్చేసి చంపేశాడు. సూరపాలుడు చక్రవర్తి వద్దకు తిరిగి వచ్చి, మీ పని పూర్తి చేశాను, మీరిచ్చిన వాగ్దానం నిలబెట్టుకోండి అన్నాడు. సరే, నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను, వెళ్ళిపో అన్నాడు చక్రవర్తి. రాక్షస భయం తీరిపోయిన బింకంలో, నాకు మీ కిరీటం ఇస్తానన్నారు, మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తానన్నారు అన్నాడు సూరపాలుడు. తక్షణం వెళ్ళిపోకపోతే నిన్ను మళ్ళీ చీకటి కొట్టుకు పంపేయగలను, జాగ్రత్త, ఒళ్ళు తెలిసి మాట్లాడు అన్నాడు చక్రవర్తి. సూరపాలుడికి పట్టరాని క్రోధం వచ్చింది. అతను మెరుపులాగా కత్తి దూసి చక్రవర్తి తల నరికేశాడు. రాజోద్యోగులు సూరపాలుని శిక్షించాలనుకున్నారు. కానీ చక్రవర్తి చావగానే ఆయన స్థానంలో చక్రవర్తిని అయిన మండలి, ఇతను నిరపరాధి, పైపెచ్చు నాకు కాబోయే భర్త, మీరందరూ ఇతనికి విధేయులై ఉండాలి అన్నది. సూరపాలుడు మండలిని వివాహం చేసుకుని రాజ్యాభిషేకం కూడా జరిపించుకున్నాడు. ఆ సమయంలో అందరూ రాజులతో పాటు కేకేయ దేశంలోని ప్రజ్ఞామతి కూడా వచ్చి కొత్త చక్రవర్తికి జోహార్లు అర్పించుకున్నాడు. ఏం మహారాజా, మీరు చెప్పిన రెండు పనులు చేశాను. చక్రవర్తి కిరీటం ఇప్పుడు నా నెత్తినే ఉన్నది, ఏమంటారు అని సూరపాలుడు ప్రజ్ఞామతిని అడిగాడు. ప్రజ్ఞామతి వణికిపోతూ అతని కాళ్లపైన పడి క్షమించమని ప్రాధేయపడ్డాడు. ఈసారికి క్షమిస్తున్నాను, ఇంకెప్పుడూ ఎవరికీ అనాలోచనగా పరీక్షలు పెట్టకండి అన్నాడు సూరపాలుడు.
మరొక కథ. కథ పేరు మయూరధ్వజుడు. ఒకప్పుడు ధర్మరాజు అశ్వమేధ యాగం తలపెట్టాడు. యజ్ఞాశ్వంగా ఎన్నుకోబడిన గుర్రాన్ని దేశం మీదకి వదిలిపెట్టారు. దానికి రక్షకుడుగా అర్జునుడు వెంట కొంతమంది సైనికులు బయలుదేరారు. కృష్ణుడు అస్త్రశస్త్రాలేవీ ధరించకుండా అర్జునుడికి తోడుగా ఉన్నాడు. యజ్ఞాశ్వము నానా దేశాలు తిరిగి తిరిగి కొంతకాలానికి కౌండిన్య నగర పరిసరాలను చేరుకున్నది. ఆ నగర యువరాజైన తామ్రధ్వజుడు యజ్ఞాశ్వాన్ని చూసి దాని ముఖం మీద కట్టబడి ఉన్న పత్రాన్ని చదివాడు. ఇది ధర్మజుని యజ్ఞాశ్వం. దీని వెంట రక్షకుడుగా అర్జునుడు వస్తున్నాడు. ఈ అశ్వాన్ని ఎవరైనా పట్టుకున్నట్లయితే వారికి మహావీరుడైన అర్జునుడి చేతిలో పరాజయమో మృత్యువో తప్పదు. అర్జునుడికి ఇంత అహంకారమేంటి? ఈ అహంకారాన్ని అణిచి తీరవలసిందే అని నిర్ణయించుకున్నాడు తామ్రధ్వజుడు. వెంటనే ఆ యజ్ఞాశ్వాన్ని పట్టుకుని కట్టివేశాడు. కాసేపటికల్లా సాయుధులైన సైనికులు, గాండీవం ధరించి ఉన్న అర్జునుడు, ఆ వెనక కృష్ణుడు అక్కడికి వచ్చారు. ఎవరి యజ్ఞాశ్వాన్ని పట్టి బంధించింది అని అర్జునుడు తామ్రధ్వజుడిని ప్రశ్నించాడు. తామ్రధ్వజుడు నిర్భయంగా నేనే అని జవాబు చెప్పాడు. నువ్వు చిన్నవాడివి కనుక క్షమిస్తున్నాను, అశ్వాన్ని వదిలిపెట్టు. ఈ అశ్వం ఎవరిదో నేనెవరినో తెలుసా అన్నాడు అర్జునుడు. ఈ అశ్వం ఎవరిదో తెలిసే పట్టుకున్నాను, చేతనైతే వదిలించుకొని పోవచ్చును అన్నాడు తామ్రధ్వజుడు. ఆ మాటలతో అర్జునుడికి పట్టరాని కోపం వచ్చింది. అతను గాండీవం ఎక్కుపెట్టి, నువ్వు కోరి మృత్యువును ఆహ్వానిస్తున్నావు అన్నాడు. తామ్రధ్వజుడు కూడా బాణం ఎక్కుపెట్టి ముందుకు వచ్చాడు. యుద్ధం ప్రారంభమైంది. కొంతసేపు యుద్ధం జరిగిన తర్వాత తామ్రధ్వజుడిదే పైచేయి అయ్యే సూచనలు కనపడసాగినాయి. అర్జునుడి గాండీభవం కాని అతడి ధైర్య సాహసాలు గాని తామ్రధ్వజుడిని చలింపచేయలేకపోయినాయి. ఈ పరిణామానికి ఆశ్చర్యపడుతూ అర్జునుడు యుద్ధరంగం వదిలి దూరంగా నిలబడి ఉన్న కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అవమానంతో కుమిలిపోతూ, అనేక యుద్ధాల్లో ఆరితేరిన నాకు ఈ బాలకుడి చేతిలో పరాజయమేమిటి అని అడిగాడు. కృష్ణుడు నవ్వుతూ, యుద్ధం అన్న తర్వాత ఒకరికి జయము మరొకరికి పరాజయం మామూలే కదా అన్నాడు. అది నిజమే కావచ్చు, కానీ నువ్వు పక్కన ఉండగా నాకు పరాజయమేమిటి అని ప్రశ్నించాడు అర్జునుడు. అర్జున, మీ అన్న యుధిష్ఠిరుని ధర్మబలం కంటే తామ్రధ్వజుని తండ్రి మయూరధ్వజుని ధర్మబలమేం తక్కువైంది కాదు. కనుక పోరులో మీ మీ శక్తి సామర్థ్యాల్ని బట్టి జయాపజయాలు కలిగినాయి అన్నాడు కృష్ణుడు. అర్జునుడు ఒక్క క్షణకాలం తల వంచుకొని, నా గాండీవం సంగతి, నా శౌర్య పరాక్రమాల సంగతి అలా ఉంచుదాం. పోతే ధర్మజునితో సాటి అయిన ధార్మికుడు లోకంలో మరొకడున్నట్లు అంగీకరించమంటావా ఏంటి నన్ను అని అడిగాడు.
నిజానికి ధర్మజుని కంటే కూడా మయూరధ్వజుడు ఎక్కువైన ధర్మాత్ముడు. కావాలంటే రుజువు చేస్తాను, నా వెంటరా అని కృష్ణుడు బయలుదేరాడు. కృష్ణార్జునులు గురు శిష్యుల వేషంలో మయూరధ్వజుని సభకు వెళ్లారు. మయూరధ్వజుడు సింహాసనం దిగివచ్చి వారిని సగౌరవంగా ఆహ్వానించాడు. ఓ మయూరధ్వజ మహారాజా, నేను గొప్ప ఆపదలో ఉండి నీ దగ్గరకు సహాయం కోరేందుకు వచ్చాను. అభయమిచ్చి సహాయం చేస్తానంటే చెప్పగలను అన్నాడు గురువు వేషంలో ఉన్న కృష్ణుడు. అందుకు మయూరధ్వజుడు, అభయమిస్తున్నాను, ఎలాంటి ఆపద నుంచైనా సరే నిన్ను కాపాడతాను అన్నాడు. మహారాజా, అయితే వినండి, ఇవాళ నా కుమారుడి వివాహము. నేను అతన్ని వెంటబెట్టుకుని కన్యాదాత గృహానికి పోతున్నాను. అడవి మార్గంలో మమ్మల్ని ఒక సింహం ఎదిరించి నా కుమారుణ్ణి ఆహారంగా తీసుకుంటానంది. నా కుమారుణ్ణి వదలవలసిందని, కావాలంటే నన్ను ఆహారంగా స్వీకరించమని అన్నాను. కానీ ఆ సింహము వృద్ధుడైన నా మాంసం అక్కరలేదన్నది. మయూరధ్వజ మహారాజు కనుక తనకు ఆహారమైతే నా కుమారుణ్ణి విడిచిపుచ్చుతానన్నది. పుత్రుడి మీద మమకారం కొద్దీ మీ దగ్గరికి వచ్చాను అన్నాడు కృష్ణుడు. అందుకు మయూరధ్వజుడు ఏమీ చలించకుండా, ఓ బ్రాహ్మణోత్తమ, నా మాంసము సింహానికి ఆహారంగా ఇచ్చి నీ కుమారుని నువ్వు రక్షించుకోవచ్చును అన్నాడు. మహారాజా, మీ ధర్మబుద్ధికి నేనెంతో కృతజ్ఞుణ్ణి. సింహము మీ శరీరం అంతా కాక కుడివైపు భాగాన్నే కోరింది. అది మీ భార్యాపుత్రులు కంట తడిపెట్టకుండా కోసి ఇస్తేనే స్వీకరించగలనని చెప్పింది అన్నాడు కృష్ణుడు. మయూరధ్వజుడు అందుకు అంగీకరించాడు. కానీ సభాసదుల్లో గగ్గోలు ప్రారంభమైంది. ఈ వార్త విన్న మయూరధ్వజుడి భార్య దుఃఖిస్తూ వచ్చి భర్త పాదాల మీద వాలిపోయింది. మయూరధ్వజుడు మంత్రికి చెప్పి ఒక రంపం తెప్పించాడు. ఆ రంపాన్ని భార్య కుమారుడు రెండు వైపులా పట్టుకొని తన శరీరంలోని కుడి భాగాన్ని ఖండించి బ్రాహ్మణునకు ఇవ్వవలసిందని వారిద్దరినీ ఆజ్ఞాపించాడు. ఆ ఆజ్ఞ మేరకు భార్య కుమారుడు రంపం పట్టుకొని తన శరీర భాగాన్ని కోయబోతూ ఉండగా మయూరధ్వజుడి ఎడమ కంటిలో నీళ్లు తిరిగాయి. అది గమనించిన కృష్ణుడు, రాజా, మీరు దుఃఖిస్తున్నారు. మీరు ఆ విధంగా ఇచ్చిన దానం వలన నాకేమీ ఫలితం కలగదు అన్నాడు. బ్రాహ్మణోత్తమ, నేను దుఃఖించటం లేదు. నా శరీరంలోని కుడి భాగము ఒక గొప్ప ధర్మకార్యానికి వినియోగపడుతున్నది. అదేవిధంగా ఎడమ భాగం కూడా సద్వినియోగమైతే ఎంత బాగుండునోనని మాత్రమే విచారిస్తున్నాను అన్నాడు మయూరధ్వజుడు. ఆ క్షణంలో కృష్ణార్జునులు తమ నిజరూపంలో మయూరధ్వజుడికి కనిపించారు. భక్తితో చేతులు మోడ్చి నమస్కరించిన మయూరధ్వజుణ్ణి కృష్ణుడు దీవించాడు. తర్వాత అర్జునుడి కేసు తిరిగి, అర్జున, ఇప్పటికి నిన్ను పట్టిపీడిస్తున్న భ్రమలన్నీ తొలగిపోయాయనుకుంటాను అన్నాడు. నా భ్రాంతి తొలగింది, క్షమించండి అన్నాడు అర్జునుడు. కృష్ణుడు అర్జున తామ్రధ్వజులకు సఖ్యం కుదిర్చాడు. మయూరధ్వజ మహారాజును ధర్మరాజు చేయనున్న అశ్వమేధ యాగానికి ఆహ్వానించాడు.
కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.